హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. వరించే ప్రేమ episode number twenty nine. Amar ఎలాంటివాడు, తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చూసుకుని తనని నేను ఇష్టపడలేదు అంకుల్. తన స్టైల్, గ్రేస్ నచ్చి మొదటి చూపులోనే తనని ఇష్టపడ్డాను. తరువాత తన మంచితనం, మాటలు, వ్యక్తిత్వం చూసి ప్రేమించాను. తను పెద్దగా అమ్మాయిల కోసం ఆలోచించే మనిషి కాదు అంకుల్. కాబట్టే నేనే స్వయంగా తనతో మాట్లాడి స్నేహం మొదలుపెట్టాను. తను కూడా నాతో స్నేహం చేయాలి అని ఇంటికి పిలిచి ఇంకొంచెం దగ్గర అయ్యేలా చేస్తున్నా. తెలుసా, కాలేజీలో అమ్మాయిలు ఒక్కరు కూడా అమర్కి ప్రపోజ్ చేయని వాళ్ళంటే లేరు. కానీ తను మాత్రం ఎవ్వరి వంక కన్నెత్తి కూడా చూడడు. ఆ విషయంలో తను నాకు ఇంకా ఇంకా నచ్చేశాడు అంకుల్. కానీ ఆ శ్రవంతి ఏం మాయ చేసిందో, ఏం మంత్రం వేసిందో తన వెంట మాత్రం పరుగులు పెడుతూ కనిపించాడు. అయినా గౌరవమైన లెక్చరర్ వృత్తిలో ఉండి కూడా స్టూడెంట్స్ని అలా వెనక్కి తిక్కు తిప్పుకోవడం నాకు అస్సలు నచ్చలేదు. ఏం చేస్తారో తెలియదు అంకుల్. ఆమె కాలేజ్లో ఉండకూడదు. డిస్మిస్ చేస్తారో కాలేజ్ నుండి తీసేస్తారో మీ ఇష్టం అంటున్న గాయత్రి మాటలకు ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు విలియం. నాకు నచ్చే వ్యక్తిని సొంతం చేసుకోవాలి అని చూసేవాళ్ళు ఎవరైనా నా చుట్టుపక్కల ఉండడానికి కూడా నాకు ఇష్టం లేదు అంకుల్. అయితే ఆ కాలేజీలో నేనైనా ఉండాలి, లేదా ఆ శ్రవంతి అయినా ఉండాలి. ఏం చేస్తారో, ఏం చెయ్యాలనుకుంటున్నారో అది త్వరగా చేయండి అంటున్న గాయత్రి మాటలకు, గాయత్రి ప్లీజ్ ఆవేశపడకు, నేను చెప్పేది కాసేపు ప్రశాంతంగా విను. శ్రవంతి నువ్వు అనుకుంటున్నట్లు అటువంటి అమ్మాయి కాదు, చాలా మంచిది, పైగా నెమ్మదస్తురాలు కూడా. నాకు బాగా తెలుసు ఆమె కోసం. అమర్ ఆమెతో సరదాగా మాట్లాడాడు అనుకుంటా. విషయం ఏంటి అనేది నేను కనుక్కుంటాను. అయినా ఇప్పటి వరకు తను కంప్లైంట్ ఇవ్వలేదు అంటే కారణం ఏంటో కూడా తెలుసుకుంటాను. అంతేకాని నువ్విలా లేనిపోనివన్నీ ఊహించుకుని అనవసరంగా కంగారు పడద్దు అన్నారు విలియం. నేను కంగారు పడుతున్నానా? అయినా సరదాగా మాట్లాడడం ఏంటి అంకుల్? ఒక లెక్చరర్తో ఎలా ప్రవర్తించాలి? అదీ కాకుండా మన కాలేజ్ రూల్స్ ప్రకారం ఒక లెక్చరర్తో స్టూడెంట్ మాట్లాడనే కూడదు. అటువంటిది ఆమె వెంట పడుతూ నవ్వుతూ మాట్లాడడం నా కళ్ళతో నేను చూశాను. అయినా మీరు నమ్మటం లేదంటే నాకన్నా మీకు వాళ్లే ఎక్కువ అనిపిస్తోందన్నమాట అంది గాయత్రి. అయ్యో గాయత్రి, నేనన్నది అలా కాదు. విషయం తెలుసుకోకుండా అనవసరంగా ఏవేవో ఊహించుకుని టెన్షన్ పడటం వల్ల ఆరోగ్యం పాడవడం తప్ప మనకు కలిగే ప్రయోజనం ఏమీ ఉండదు కదమ్మా. నేనిద్దరినీ వేరువేరుగా పిలిచి నా ఛాంబర్లోనే కూర్చోబెట్టి మాట్లాడతాను. తరువాత ఏం చేద్దామనే నిర్ణయం తీసుకుంటాను అన్నారు విలియం.
వెంటనే ఆ విషయంలో ఒక క్లారిటీ రావాలి అంకుల్. ఆదిలోనే ఫుల్ స్టాప్ పెడితే సరిపోతుంది. లేదా ఇదే ఎక్కువ అయిందంటే శ్రవంతి కూడా అమర్తో నో, ఆ మాట కూడా నేను భరించలేను అని చెప్పి విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోయింది గాయత్రి తన గదికి. చూసావు కదా విలియం, ఏ మాత్రం అతిగా టెన్షన్ పడ్డా తన ఆరోగ్యానికే ప్రమాదం. అందుకే ఎవరో ఒక బయట వ్యక్తి కోసం మన వాళ్ళని మనం బాధ పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం చెప్పు? అయినా ఆమెను కాలేజీ నుండి తీసేస్తే సరిపోయేదానికి మళ్ళీ మాట్లాడడం, నిర్ణయాలు తీసుకోవడం ఎందుకు విలియం? ఏదో ఒక కారణం చెప్పి ఆ శ్రవంతిని వెళ్ళిపోమను అన్నాడు ప్రకాష్ కాస్త బాధగా. అర్థమైంది ప్రకాష్, తనను కాలేజీ నుండి తీసేయడం అంత సులభం కాదు. సంవత్సరం అగ్రిమెంట్తో జాయిన్ చేసుకున్నాను. ఏదైనా బలమైన కారణం లేకపోతే తనని తీసేయలేం. పైగా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా కొద్ది కాలంలోనే ఆమెతో అతిగా చనువు ఏర్పరచుకున్నారు. మిగతా అందరూ క్లాసెస్ కన్నా ఆమె చెప్పే క్లాసులోనే చాలా శ్రద్ధగా కూర్చుంటున్నారు. ఎక్కువ వయసు తేడా లేకపోవడం వల్లనో ఏమో తెలియదు కానీ ఆమెతో ఫ్రీగా మూవ్ అవ్వగలుగుతున్నారు అనిపిస్తోంది. ఈ సమస్యకు సరైన పరిష్కారం నేనే ఆలోచిస్తాను. వాళ్ళతో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకుంటాను అన్నారు విలియం. సరే విలియం, నువ్వు ఏమైనా చెయ్యి, గాయత్రి బాధపడితే మాత్రం నేను భరించలేను. మన స్నేహం నాకు ఎంత ముఖ్యమో గాయత్రి ఆరోగ్యం అంతకంటే ముఖ్యం అన్న ప్రకాష్ మాటలకు, సరే ప్రకాష్, రెండు రోజుల్లో పరిష్కారంతో నీ ముందుంటాను, పద సత్య అని ఇద్దరూ కలిసి అక్కడి నుండి బయలుదేరారు. నన్ను క్షమించు సత్య, నీ మనసులో ఏముందో తెలిసి కూడా మౌనంగా ఉండాల్సి వచ్చింది. గాయత్రి వేరెవరినో ఇష్టపడుతోంది అని కొంచెమైనా నాకు తెలిసి ఉంటే ముందే నేను అడ్డుకునేవాణ్ణి అన్నాడు విలియం కాస్త బాధగా కారు దగ్గరికి వస్తూ. It's okay dad, కనీసం నేను తనకు నా మనసులో మాట చెప్పడానికి ముందు తన మనసులో ఏముందో, తను ఎవరిని ఇష్టపడుతోందో తెలిసింది. లేదంటే నేను ఇంకా బాధపడాల్సి వచ్చి ఉండేది. గాయత్రి లేకుండా ఉండలేను డాడ్. అలా అని తన మనసులో వేరొక వ్యక్తి ఉన్నారు అని తెలిసి కూడా నన్ను ప్రేమించమని నోరు విప్పి అడగలేను. తను ఎవరితో ఉన్నా సంతోషంగా ఉండాలన్నదే నా కోరిక డాడ్ అన్నాడు సత్య. సత్య అని వెనక్కు తిరిగి బాధపడుతున్న సత్య భుజం మీద చేయి వేశాడు విలియం. డాడ్ అని వెనక్కు తిరిగి విలియంని పట్టుకుని చిన్న పిల్లాడిలా ఏడ్చేశాడు సత్య.
ఇంత బాధ మనసులో పెట్టుకుని ఎలా మౌనంగా ఉండగలుగుతున్నావు సత్య అన్న విలియం ప్రశ్నకు, ఏం చేయను డాడ్, నా ఎదురుగానే గాయత్రి ఇంకొక వ్యక్తి కోసం అంతలా తాపత్రయపడుతూ ఉంటే, తను లేకుండా ఉండలేను అని చెప్తూ ఉంటే ఏ మొహం పెట్టుకుని నువ్వంటే నాకు ఇష్టం గాయత్రి అని చెప్పగలను? అయినా అయినా నాకే ఎందుకు ఇలా అవుతోంది డాడ్? నేను ప్రేమించే అమ్మ నాకు దూరమైంది, ఇప్పుడు నేను ప్రేమించే అమ్మాయి కూడా నాకు దూరం అవుతుంది. ఇక మీదట నేను ఇక్కడ ఉండలేను డాడ్, ఇంకా చెప్పాలంటే ప్రాణంతో జీవించలేను అని చిన్నపిల్లాడిలా ఏడుస్తున్న సత్యాన్ని పట్టుకుని, దూరంగా వెళ్ళిపోతాను, నా మనసుని బాధ పెడతాను అంటావు తప్ప ఈ తండ్రి కోసం ఆలోచించవా సత్య? నాకు మాత్రం ఎవరున్నారు నువ్వు తప్ప? మీ అమ్మ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, ఇప్పుడు నువ్వు కూడా ఈ తండ్రిని ఒంటరి చేసి వెళ్ళిపోతావా అంటూ కుమిలిపోయారు విలియం. మరేం చేయమంటారు డాడ్? కళ్ళ ముందే ప్రేమించిన అమ్మాయి వేరొకరితో జీవితం పంచుకోవాలి అని ఉవ్విళ్ళూరుతూ ఉంటే సంతోషంగా ఇద్దరిని ఆశీర్వదించి ఇక్కడే ఒంటరిగా మిగిలిపోమ్మంటారా అన్న సత్యతో, ప్రేమ జీవితంలో ముఖ్యమే కావచ్చు సత్య, కానీ ప్రేమ మాత్రమే జీవితం కాదు. ఇంకా జీవితంలో చాలా అంశాలుంటాయి. ఇలా చిన్న విషయానికే మానసికంగా కుంగిపోతే ఎలా చెప్పు? నా కోసం నీ ఆలోచన మార్చుకో. నేను నిన్ను విడిచిపెట్టి ఇక మీదట ఉండలేను సత్య. ఏదేమైనా నువ్విక్కడే ఉండాలి, నాతోనే ఉండాలి అన్నారు విలియం. సరే డాడ్, తర్వాత ఆలోచిద్దాం, ముందు నన్ను కాసేపు ప్రశాంతంగా ఉండనియండి అని కార్ త్వరగా డ్రైవ్ చేసుకుని ఇంటికి వెళ్ళి బాధగా తన రూంలోకి వెళ్ళిపోయాడు సత్య. మరుసటి రోజు ఉదయాన్నే విలియం గది దగ్గరకు వెళ్ళి, గుడ్ మార్నింగ్ సార్, నన్ను రమ్మన్నారంట అని గది బయట నిలబడిన శ్రవంతిని చూసి, హా శ్రవంతి లోపలికి రండి అని కుర్చీ చూపించి కూర్చోమన్నాడు విలియం. సార్ నన్ను రమ్మన్నారు, ఏం జరిగింది అంటూ కాస్త టెన్షన్గా అడిగింది శ్రవంతి. మీరు కొత్తగా జాయిన్ అయ్యారు కదా శ్రవంతి, ఇక్కడ మీకు ఎలా ఉంది? పిల్లలు మీతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని కనుక్కుందామని రమ్మనమన్నాను. Just casual talk. చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు మన కాలేజ్ కోసం అన్నాడు విలియం అసలు విషయం బయట పెట్టకుండా. చాలా బాగుంది సార్, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. పిల్లలు కూడా నాతో బాగా మింగిల్ అవుతున్నారు. నిజానికి నాకు కాలేజ్ బాగా నచ్చింది అంటూ హ్యాపీగా చెప్పింది శ్రవంతి. అవునా, వెరీ గుడ్. తరువాత మీకు మన కాలేజ్ అబ్బాయిల వల్ల ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా శ్రవంతి? I mean ఎవరైనా మిమ్మల్ని అల్లరి పెడుతున్నారా అన్న విలియం ప్రశ్నకు, ఒకవేళ అమర్ నా వెంటపడి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు అని సార్కి తెలిసిపోయి ఉంటుందా? లేక అతనేమైనా చూసి ఉంటారా? ఎందుకు ఇలా అడుగుతున్నారు? ఒకవేళ గొడవ ఏమైనా జరిగితే ఇంట్లో తెలిసి మళ్ళీ నన్ను కాలేజ్కి రానివ్వకుండా ఆపేస్తారు నాన్న. కాబట్టి అమర్ కోసం ఏమీ తెలియనివ్వకూడదు అనుకుంది మనసులో. నో సార్ నో, అసలు ఎందుకు మీరు ఇలా అడుగుతున్నారు అంది శ్రవంతి అనుమానంగా.
ఏం లేదు శ్రవంతి, ఎవరో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది, అందుకే అడుగుతున్నా అన్నాడు విలియం అసలు విషయం తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ. అలా ఏం లేదు సార్, నాతో అందరూ బాగానే మాట్లాడుతున్నారు. నన్ను ఇబ్బంది పెట్టే విధంగా, నాకు కోపం తెప్పించే విధంగా ఎవరూ ప్రవర్తించటం లేదు. మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంది శ్రవంతి తనలో కంగారు కవర్ చేస్తూ. సరే, మన కాలేజీలో చదువుతున్న అమర్ మీతో ఎలా ప్రవర్తిస్తున్నాడు? I mean తను చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడా? ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా తన స్టడీస్లో అన్న విలియం ప్రశ్నతో ఓ my God అనుకున్నట్టుగానే జరిగింది. అమర్ కోసం సార్కి తెలిసిపోయినట్లుంది. ఇప్పుడు నేనేమైనా నెగిటివ్గా మాట్లాడితే ఖచ్చితంగా పెద్ద గొడవే జరుగుతుంది. అందుకే ప్రెజెంట్ ఏమీ మాట్లాడకుండా ఉండటమే మంచిది అనుకున్న శ్రవంతి, హా సార్, తను ముందు ఎలా చదివేవారో నాకు తెలియదు, కానీ ప్రెజెంట్ క్లాస్ శ్రద్ధగా వినటం, ఏమైనా డౌట్స్ ఉంటే నిలబడి అడగడం చేస్తున్నారు. ఇంకా తనకు ఎక్కువ డౌట్స్ ఉంటే నన్ను పర్సనల్గా కూడా వచ్చి అడుగుతాను అని పర్మిషన్ తీసుకున్నారు. అందుకే నేను ఈవినింగ్ ఒక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయించుకున్నారు అంది శ్రవంతి. ఓహ్, అదా విషయం. తను సబ్జెక్ట్లో డౌట్స్ అడగడానికి వెళ్ళడం చూసి గాయత్రి పొరబడినట్టుగా ఉంది. సారీ శ్రవంతి గారు, ఒకవేళ ఇక మీదట ఏమైనా మీకు ఇబ్బంది ఎదురైతే, ఎవరి వల్ల అయినా అనీజీగా ఫీల్ అయితే వెంటనే నాకు కంప్లైంట్ ఇవ్వండి అన్నాడు విలియం. తప్పకుండా సార్, అయినా మీరుండగా నాకు ప్రాబ్లం ఏముంటుంది అంది శ్రవంతి చాలా క్యాజువల్గా. సరే శ్రవంతి గారు, చాలా కొద్ది రోజుల్లోనే మీకు కాలేజీలో మంచి గుడ్ నేమ్ వచ్చింది, అందుకు కంగ్రాచులేషన్స్. ఇక మీరు వెళ్ళండి అన్న విలియంతో thank you sir అని చెప్పి వెళ్ళిపోయింది శ్రవంతి. శ్రవంతిని అడిగినట్లే అమర్ని కూడా పిలిచి క్రాస్ ఎగ్జామిన్ చేశాడు విలియం. కానీ తనకు ఎక్కడా అమర్ శ్రవంతిని ఇబ్బంది పెడుతున్నట్టుగా లేదా ఇష్టపడుతున్నట్టుగా కానీ అనిపించలేదు. సో అలా రీజన్ లేకుండా శ్రవంతిని కాలేజీ నుండి తీసేయడానికి కూడా ఏమీ ఆప్షన్ కనిపించలేదు. అందుకే చివరికి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు విలియం. ఎస్, అదే సరైన నిర్ణయం. కేవలం అజీమ్ ఇక్కడికి రావటం వల్ల మాత్రమే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సమస్యను పరిష్కరించగలం. కాబట్టి రేపే తనని రమ్మనమని చెప్తాను అనుకున్నాడు విలియం. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then keep smiling. Bye bye. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. సో విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. ఈ చాక్లెట్స్ మీకు, మీ కామెంట్స్ నాకు. మీ నివేదిత ఆదిత్య.